Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్తుందండి. వీరందరికీ సంబంధించి వీరి ఖాతాలో అయితే వరుసగా ఈ యొక్క నాలుగు పథకాల డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే వేయబోతుందండి. ఏ ఏ పథకాలు ఎప్పటి నుంచి డబ్బులు వీరి ఖాతాలో వేస్తుంది, ఏ రకంగా అప్లై చేసుకోవాలని చెప్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్ట్రాగా తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ మార్గదర్శకాలు తీసుకొస్తున్నారో, అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ అయితే మీరు ముందుగా ఏర్పాటు చేసుకుని ఉండాలి అది కూడా చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ తీసుకొచ్చినా సరే నేనైతే జెన్యున్గా వీడియో చేసి అప్డేట్ అయితే ఇస్తుంటానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Talliki Vandanam పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా Talliki Vandanam పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే వీరి ఖాతాలు వేయాలని అయితే చూస్తుందండి. కాబట్టి ఈ యొక్క పథకం అనేది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మే నెలలో అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసి జూన్ ఫిఫ్టీన్ అయితే డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు. కాబట్టి దానికన్నా ముందే లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ మార్గదర్శకాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుంది. అదేవిధంగా అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటని కూడా ఇప్పుడు ఒకసారి చూద్దాం. Talliki Vandanam పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ సంబంధించి అయితే ఒక Talliki Vandanam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి మార్గదర్శకాలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఈ యొక్క పథకం అనేది బిలో పావర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. అంటే రేషన్ కార్డు అనేది మీ దగ్గర ఉండాలండి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. సిటీల్లో రెండు లక్షల యాభై వేలు, విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్ష రెండు లక్షల యాభై వేలు అండి. ఇక అదేవిధంగా సిటీలో చూసుకుంటే కనుక మూడు లక్షలు ఉండాలండి. అంటే ఈ లోపు ఉంటే కనుక మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది ఈ యొక్క పథకం అనేది వస్తుందండి. మీకు ఎటువంటి ఆప్టింగ్ అయితే ఉండదు. ఎటు ఏ విధంగా కూడా మీకు అబ్జెక్షన్ అయితే పెట్టరు. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూసుకుంటే కనుక మీరు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మాగాణి అయితే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట అయితే కనుక ఐదు ఎకరాలు. ఒకవేళ కనుక రెండు రకాల రెండు రకాల భూములు కలిగి ఉన్నట్లయితే కనుక మీకు రెండు రకాల భూములు ఉంటే కనుక ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలండి, రెండు కలుపుకుండి. ఇక అదేవిధంగా మీరు గత రెండు సంవత్సరాల్లో మీ హిస్టరీ చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి ఉండకూడదు. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు చెక్ చేసినప్పుడు మీ ఆధార్ కార్డు పైన ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అంటే కార్ అండి, లగ్జరీగా ఏదైతే కారు తిరుగుతూ ఉంటారో ఆ కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. మీరు వృత్తి విద్య ఏదైనా వాహనం వాడుతున్నారనుకోండి, ట్యాక్సీ కానీ లేదంటే కనుక ట్రాక్టర్ కానీ ఆటోలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం ఎక్స్క్యూజ్ చేస్తుంది, వదిలేస్తుంది, వాటిని అయితే పట్టించుకోదండి. ప్రధానంగా లగ్జరీగా ఎవరైతే కార్లు కొనుక్కొని తిరుగుతుంటారో వారికి సంబంధించి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అబ్జెక్షన్ అయితే పెడుతుందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక ప్రభుత్వ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే సంక్షేమ పథకాలు రావండి. అవుట్సోర్సింగ్ పథక అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో, అవుట్సోర్సింగ్ ఎవరైతే ఉద్యోగాలు చేస్తుంటారో వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అయితే ఇస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే వారి సాలరీస్ తక్కువ కాబట్టి వారిని కూడా ఎలిజిబిలిటీ పెట్టిందండి రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రభుత్వ పథకాలకి అయితే అప్లై చేసుకుని పొందొచ్చండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది ప్రతి నెల కూడా మీరు కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కన్నా క్రాసెస్ చేసేసి అంటే ఎక్కువ యూజ్ చేస్తున్నారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. ఆ టైంలో మీకు కరెంటు బిల్ అనేది ఎక్కువ వచ్చినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే మీకైతే ఆపేస్తుందండి. ఎందుకంటే మీరు ఎక్స్పెన్సివ్గా యూజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ ఖర్చు చేస్తున్నారు. అదేవిధంగా మీ ఇంట్లో ఏసీ, ఫ్రిడ్జ్, టీవీలు ఎట్లాంటివి ఎక్కువ వాడుతున్నారు ఎట్లాంటివన్నీ గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం మీకు అధిక ఇన్కమ్ వస్తుందని చెప్పేసి గుర్తిస్తుందండి. అందుకనే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపేస్తుందండి. కాబట్టి కరెంటు బిల్లు కూడా చాలా తక్కువ, అంటే మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడడానికి ట్రై చేయండి. మీ యొక్క యావరేజ్ అయితే తీసుకుంటారు, యావరేజ్ అనేది రాకుండా అయితే చూసుకోండి. ఒక నెల రెండు నెలలు వస్తే కాదండి, ప్రతి నెల కూడా మీకు అలా వచ్చిందనుకోండి యావరేజ్ అనేది దాటేస్తుంది. చూసుకోండి, మూడు వందల యూనిట్ల కన్నా దాటకుండా అయితే మ్యాక్సిమం వాడండి కరెంటు బిల్ అనేది. ఇక దీని తర్వాత ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా అయితే ఈ యొక్క రూల్స్ అయితే తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలంటే, సో ముందుగా విద్యార్థికి సంబంధించి చూసుకుంటే కనుక ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలండి. విద్యార్థి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఈ యొక్క Talliki Vandanam పథకానికి సంబంధించి అప్లై అయితే చేసుకోవచ్చండి. కాబట్టి వీరికి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది పక్కాగా అయితే ఉండవలసి అయితే ఉంటుంది. దీని తర్వాత ఆ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ముందుగా తీయించుకుని రెడీగా పెట్టుకోండి. కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. తల్లిదండ్రులకు సంబంధించి caste, income, date of birth certificates అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. అప్లై చేసుకోవడానికి స్కూల్స్లోని కాలేజ్లోని రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేస్తారండి. ఫస్ట్గా అక్కడ చేసిన తర్వాత సెకండరీగా ప్రభుత్వం దగ్గరికి అంటే గ్రామ వార్డు సచివాలయాలకి అయితే వస్తాయండి లిస్టులు. అక్కడ సెకండరీ వెరిఫికేషన్ చేసి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలో అయితే మే నెలలో ఈ యొక్క ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి ఇక జూన్ ఫిఫ్టీన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తామని చెప్పారండి. గరిష్టంగా ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ సేమ్ ప్రూఫ్స్ అయితే ఇచ్చి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా అప్లై చేసుకుంటే కనుక ఈ యొక్క Talliki Vandanam పథకం ద్వారా డబ్బులు అయితే మీరు పొందొచ్చండి. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి అయితే వీరికైతే పది లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలందరూ కూడా వీరైతే లోన్స్ అయితే పది లక్షలు తీసుకోవచ్చు. గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారు కాబట్టి పది లక్షలు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుంది. ఒక లక్ష రూపాయల పైన వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్టవసరం లేదండి. లక్ష రూపాయల పైన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే భరిస్తుంది. అంటే బ్యాంకులు పది లక్షల పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా డివైడ్ చేసుకున్న తర్వాత పది మంది సభ్యులు కూడా ఎంత ఇంట్రెస్ట్ వచ్చిందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందండి. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు పది లక్షల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ అయితే భరిస్తుందండి. ఇక డ్వాక్రా మహిళలు ఈ రకంగా ఏంటంటే అసలు తీసుకున్న అసలు కడితే చాలు. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి పలు రకాలుగా లోన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే కొన్ని స్కీమ్స్ ఉన్నాయండి బ్యాంకుల్లో. శ్రీనిధి పథకం అయితే ఉందండి. ఇక అదేవిధంగా ఉన్నత పథకం అయితే ఉందండి. ఇక S C, S T, B C caste loans అయితే తీసుకొచ్చారు.
ఈ రకంగా కూడా లోన్స్ అయితే తీసుకోవచ్చు. B C loans, S C loans, S T loans కింద అయితే తీసుకోవచ్చు. రీసెంట్గా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి అందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుందండి. మూడు నెలల పాటు వీరికైతే ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరికైతే కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. వీరికి మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇస్తారండి. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరికైతే ఉచితంగా కుట్టు మిషన్ అనేది ఇస్తారండి. రాష్ట్రంలో లక్ష రెండు వేల కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్గా చాలా మంది దగ్గర నుంచి అయితే దరఖాస్తులు అయితే తీసుకున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా చాలా మందిని అయితే తీసుకుంటుంది. వారికి కూడా కుట్టు మిషన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ రకంగా మహిళలు అయితే ఆర్థికంగా ఎదిగేందుకైతే బలోపేతం చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇంకా ఫర్దర్గా ఈ యొక్క పథకం సంబంధించి అప్డేట్స్ ఏమైనా వచ్చినా కూడా నేనైతే తెలుపుతానండి. ఇక దీని తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో రైతులందరికీ కూడా ఈ యొక్క మే నెలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ విడతగా Annadatha Sukhibhava పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందండి. సో రై రైతులందరికీ కూడా ఇరవై వేలు అయితే వీరికి పెట్టుబడి సాయం కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే చెల్లిస్తుందండి. ఈ రకంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎవరైతే రైతులు ఎలిజిబిలిటీ అయిన రైతులు ఉంటారో వారందరికీ సంబంధించి అయితే డబ్బులు అయితే ఫస్ట్ విడతగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక్కడ పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు డివైడ్ చేసి మూడు విడతల్లో అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇస్తుందండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆరు వేలని డివైడ్ చేసి మన రెండు వేలు చొప్పున అయితే మూడు విడతల్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఎవరైతే రైతులు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని ఉంటారో, అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో, సో ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో ఆర్బీకే సెంటర్లు, అదేవిధంగా రైతు రైతు భరోసా కేంద్రాలు, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల నుంచి ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో రైతులు ఎలిజిబిలిటీ ఉన్న లబ్ధిదారులందరికీ కూడా ఈ యొక్క Annadatha Sukhibhava పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక దీని తర్వాత మత్స్యకారులకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు అయితే జమ చేయబోతుందండి ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి. సో ఎవరైతే మత్స్యకారులు వేట చేసే టైంలో ఈ రెండు నెలల పాటు ఖాళీగా ఉంటారో వారందరికీ సంబంధించి నిరుద్యోగ భృతి కింద మత్స్యకార భరోసా పథకం ద్వారా పది ప్రతి సంవత్సరం కూడా పదివేలు అయితే వీరికైతే ఇచ్చేవారు. ఈ సంవత్సరం చూసుకుంటే కనుక పదివేలు పెంచి ఇరవై వేలు అనేది వీరికైతే ఇస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క ఇరవై వేలు మీరు పొందాలంటే ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీ బోట్ల దగ్గర ఉండి సో ఎవరైతే అధికారులు వస్తారో అప్పుడైతే కంపల్సరీ అప్లై చేసుకుంటే కనుక మీకైతే ఈ యొక్క ఇరవై వేలు అనేది వస్తుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తుంది. ఇక ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.